శరవణ భవ. ఈ వీడియోలో మనం ఇప్పుడు సమాజంలో ఎదుర్కొనేటటువంటి సమస్యలు అనుకోవచ్చు మనం, లేదా మానసిక ఆందోళన అని అనుకోవచ్చు. ఇవి ఎందుకు ఏర్పడుతున్నాయి, వీటికి సంబంధించినటువంటి అంతరార్థం ఏమిటి అనే విషయం గురించినటువంటి చర్చ చేసుకుందాం. దీని ద్వారా మనస్సుకు శాంతి కలుగుతుంది అని నేను ఆశిస్తున్నాను మీ అందరికీ. ఇక్కడ మనం గమనించినట్లయితే మన పెద్దలు ఒక శ్లోకాన్ని చెప్పారు. ఈ ఒక్క శ్లోకంలో మనకు చాలా వరకు మనం పడుతున్నటువంటి సమస్యలు కానీ సంతోషాలు కానీ ఈ శ్లోకంలోనే ఇమిడి ఉంటాయి. రుణానుబంధ రూపేణ పశుపత్నిం సుతాలయాం అనే మొదటి శ్లోకం ఇది. రెండు లైన్లు ఉంటుంది. మొదటి వాటిలో చూసినట్లయితే దీంట్లో పూర్తిగా మనకు చెప్పడం జరిగింది. రుణక్షయ అంటే రుణక్షయం అయిపోయిన తర్వాతకి అన్ని విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇప్పుడు చూడండి, చాలా మంది ఇలా బాధపడుతూ ఉంటారు, నాకే ఇలాంటి సమస్య ఎందుకు వచ్చింది, నాకు ఎటు వెళ్ళినా ఈ సమస్యకు పరిష్కారం దొరకట్లేదు, నేను ఏం చేయాలి, నా చుట్టూ ఉండే వారందరూ హ్యాపీగానే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, కానీ నేనే ఎందుకు ఇలా బాధపడుతున్నాను, నాకే ఇలాంటి సమస్య ఎందుకు వచ్చింది. కొంతమందికి ఆరోగ్యం బాగోదు, ఆరోగ్యం బాగోక ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అయినా సరే అది కొద్దిగా కూడా తగ్గదు. కొంతమందికి ఉద్యోగంలో సమస్య, ఎంత కష్టపడినా సరే ఆయన గుర్తించకపోగా తనని పైనుంచి నిందలు వేస్తూ తననే తప్పు చేసిన వారిగా చూపిస్తూ ఉంటారు. చాలా మదన పడిపోతూ ఉంటారు చాలా మంది. అయ్యో నేను ఇంత కష్టం చేస్తున్నాను, గుర్తించకుంటే పర్వాలేదు, కనీసం నాకు నా పని నన్నైనా చేసుకొని ఇస్తే బాగుంటుంది కదా అని లోపల మదన పడుతూ ఉంటారు. కొంతమంది జీవితంలో కుటుంబంలో సమస్యలు, పిల్లలతో ఎంత ప్రేమగా చూసినా వారు చెప్పిన మాట వినకుండా వీరిని బాధ పెడుతూ ఉంటారు. కొంతమందికి తల్లిదండ్రులతో సమస్య ఉంటుంది, కొద్ది రోజుల దాకా బాగానే ఉంటుంది, వివాహం అయిన తర్వాతకో లేకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాతకో చూసినట్లయితే వారే వీరికి శత్రువులుగా మారిపోతూ ఉంటారు. చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. నువ్వు ఉంటే ఏంటి పోతే ఏంటి అని చాలా దూషణ చేస్తూ ఉంటారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరితో సమస్య వస్తుంది. కొంతమందికి అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్లతో ఇలా సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమందికి చూసినట్లయితే భార్యాభర్తల్లో సమస్యలు, వారి శత్రువులుగా మారుతూ ఉంటారు. కారణం ఏమిటి, నేను చేసిన తప్పేమిటి, నేను వారి పట్ల చాలా ప్రేమగా ఉంటున్నాను, ఎంతో ఆప్యాయతను కూడా చూపిస్తూ ఉన్నాను, నాకు లేకున్నా సరే వారి గురించి ఆలోచించి వారికి కూడా తెచ్చి పెడుతూనే ఉన్నాను, అయినా సరే నా మీద ఎందుకు ఇంత ద్వేషాన్ని పొందుతున్నారు వీరు అని చాలా మంది బాధపడుతూ ఈ సమస్యకి ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ దానికి ఎక్కడికి వెళ్ళినా మాటలతో చేత కొంతమంది ఓదార్స్తారే తప్ప పూర్తి పరిష్కారం మాత్రం మనకు లభించదు. మరి మూలం ఎక్కడ ఉంది దీన్ని దీన్ని గ్రహించినట్లయితే మనం చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్మవలసి ఉంటుంది. ఎందుకంటే మనం మన శక్తి కొద్దీ ప్రయత్నం చేశాం, అయినా అక్కడ మారట్లేదు అంటే అది బలమైన కర్మ. దృఢ కర్మ, అదృఢ కర్మ అని రెండు ఉంటాయి మనకు. దృఢమైనటువంటి కర్మ ఉన్నప్పుడు దాన్ని మార్చలేము. అదృఢ కర్మ కొన్ని చేష్టల చేత, కొన్ని అంటే ఏమంటాం మన పూజల చేత కానీ వేరే వేరే ప్రయోగాల చేత దాన్ని మార్చుకోవచ్చు. దృఢమైన కర్మని నువ్వు ఏది చేసినా మారదు. మరి ఎలా అని అనుభవించాలి. విడిచిపెట్టినటువంటి బాణం ఎలా అయితే తన గమ్యాన్ని చేరుతుందో అలా దృఢమైనటువంటి కర్మ కూడా అలాగే ఉంటుంది, దాన్ని మార్చలేము. మరి ఏం చేయాలి? అప్పుడు మనకు దైవ సహాయం ఎలా ఉపయోగపడుతుందంటే కర్మను తీసివేయడానికి కాకుండా ఆ కర్మని అనుభవించినప్పటికీ కూడా దాని యొక్క తీవ్రత మన మనస్సు పైన ప్రభావం చూపకుండా ఈ యొక్క దైవశక్తి రక్షిస్తూ ఉంటుంది. దీనికోసం మనం దైవారాధన చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, బంధుత్వాల్లో కానీ లేదా నేను చెప్పినటువంటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి వాటిలో ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు అవి కొన్ని కొన్నిసార్లు మారకపోవచ్చు. ఎందుకు అలా మారట్లేవు అని మనం దాన్ని పరిశీలించినట్లయితే దాని తాలూకు పాపం ఏదైతే ఉందో మనం పూర్వజన్మలో చేసి ఉంటాం. ఇప్పుడు చూడండి, ఉద్యోగాల్లో అదే పనిగా సమస్య వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే పూర్వం మనం గత జన్మలో ఉద్యోగం పట్ల నిబద్ధతగా ఉండలేదు. అంటే ఉద్యోగం చేసేటప్పుడు సరిగా పని చేయకుండా దాన్ని ఎలాగోలా దాటవేస్తూ పై అధికారికి ఏదో ఒక సాకు చెప్తూ అబద్ధాలు చెప్తూ కానీ మనం దాన్ని దాటవేశాం. ఇంకొకటి, వారి చేత మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. దానికి కారణం ఏమిటి? ఒకప్పుడు మనం అధికారిగా ఉన్నాం ఏ జన్మలో, అధికారాన్ని దుర్వినియోగం చేసాము. అంటే అధికారంతో మన కింద పనిచేసే వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాం. వారికి నిజంగా అవసరం ఉంది, అవసరం ఉన్నా కూడా సరే అలా అవసరానికి నిన్ను ఎక్కడికి పడితే ఎక్కడికి తోలను, నిన్ను ఈ పని చేయాల్సిందే, ఇప్పటి వరకు ఉండాల్సిందే నువ్వు అని మనం నిర్బంధించాం. ఆ వ్యక్తి మనసులో ఎంతో బాధపడుతూ, అయ్యో నేను ఇంత బాధలో ఉన్నా కూడా నాకు కనీసం ఒక పూట కూడా నాకు విశ్రాంతి ఇవ్వలేదు అని ఆయన మనసులో బాధపడి ఉంటారు. ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ బాధ ఏదైతే ఉందో అది కర్మగా రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది కదా. ఆయన ఆ పూట ఎంత బాధపడ్డాడో దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవించాలి. అలా మనం ఎంతమందిని బాధ పెట్టామో దాని యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉందో అది ఈ జన్మలో మనకు వర్తిస్తూ ఉంటుంది. బంధుత్వాల్లో కూడా అంతే గమనించవచ్చు. కొంతమందికి పుత్రులు అంటూ ఉంటాం. చాలా మందికి పుత్రులు కానీ బిడ్డలు కానీ కొడుకులు కానీ శత్రువులుగా కూడా పుడుతూ ఉంటారు. అంటే వాడు ఏదో శత్రుత్వం పెట్టుకుంటాడు, శత్రుత్వం పెట్టుకుని ఆ శత్రుత్వం తీరదు అప్పుడు. ఎందుకంటే ఈయన యొక్క బలం అలా ఉంటుంది. అధికార బలం చేత వాడు చూస్తాడు, ఎన్నో రోజులు వెయిట్ చేస్తాడు, కానీ ఆ శత్రుత్వం తీర్చుకునే శక్తి ఆయనకు ఉండదు. ఎందుకంటే ఈయన యొక్క అధికారం అలాంటిది. వాడు సామాన్యుడు, అల్పుడు. ఆ కక్షని మనసులో పెట్టుకొని అది తీరలేదే తీరలేదే, ఈయన ఏం చేయలేకపోయాను ఏం చేయలేకపోయాను, నన్ను ఇంత బాధ పెట్టాడు, ఇంత బాధ పెట్టినా కూడా నేను ఈయనను ఏమీ చేయలేకపోయాను అనే కక్షతో వాడు కన్ను మూస్తాడు. కన్ను మూసిన అనంతరం వాడే ఆ యొక్క పగ తీర్చుకోవడం కోసం పుత్రుడుగాను పుత్రికగాను పుడుతూ ఉంటారు. అందుకని చూడండి, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను చాలా బాధ పెట్టేస్తూ ఉంటారు. కారణం ఏమిటి? వాడు పూర్వజన్మలో శత్రువు. ఆ శత్రుత్వం ఎన్ని రోజులైతే ఉంటుందో ఆ శత్రుత్వం ఉన్నన్ని రోజులు వాడు అలా ఉండిపోతాడు. ఉండిపోయి వాని కక్ష తీర్చుకుంటూనే ఉంటాడు. ఈ తండ్రి ఎంతైనా చేయని, ఎంత చేసినా నువ్వేం చేసావంటే నువ్వేం చేయలేదు నాకు, నీ వల్లే నా జీవితం పాడైపోయింది అని నిందలు వేస్తూ వాళ్ళని మానసికంగా ఎంతో కృంగదీస్తూ ఉంటాడు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా అలాగే ఉంటారు. అంటే వీడు తల్లిదండ్రుల పట్ల సరైనటువంటి ప్రవర్తనని చూపెట్టలేదు గత జన్మలో. దాని కారణం చేత ఆ యొక్క కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని అనుభవించాల్సినటువంటి కుటుంబంలో పుట్టిస్తాడు. పుట్టించి ఆ తల్లిదండ్రులు శత్రువులు అయిపోతూ ఉంటారు. తండ్రి కానీ తల్లి కానీ వారే వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీరు చేసేటటువంటి కష్టాన్ని తీసుకుంటారు. వీడేం చేయట్లేడు మాకు అని బయట వీడు అల్పుడు, మమ్మల్ని సరిగా చూసుకోడు, మూర్ఖుడు, మమ్మల్నే దూషిస్తూ ఉంటాడని బయట నిందలు వేస్తూ ఉంటారు. వీడు ఆ తల్లిదండ్రులకు సమాధానం చెప్పుకోలేక, బయట వారికి సమాధానం చెప్పుకోలేక మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటాడు. కారణం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ. ఇలా ప్రతి బంధుత్వంలోనూ ప్రతి దాంట్లోనూ ఈ సమస్య ఉంటూ ఉంటుంది. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇప్పుడు జాతకపరంగా చూసినట్లయితే చూడండి, చంద్రునితో పాపగ్రహాలు కలిసినప్పుడు మానసికంగా చాలా బాధలు పడుతూ ఉంటారు ఆ వ్యక్తులు. అది ఎందుకు జరుగుతుంది అంటే గత జన్మలో ఎవరినైనా సరే మనం మానసికంగా చాలా బాధ పెట్టి ఉండవచ్చు. మన మాటల చేత లేదా మన యొక్క ప్రవర్తన చేత వారు మానసికంగా నిద్రపోకుండా, అయ్యో నన్ను ఇలా చేశాడే, నాకు ఇంత శిక్ష వేశాడే, నేనేం తప్పు చేశాను, నన్ను ఈ మాట అన్నాడు, నా యొక్క ప్రవర్తన ఇలా అన్నాడు అని వారు మానసికంగా అన్నం కూడా తినకుండా కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. కొంతమంది కేవలం ఒక మాట చేతనే, కొట్టాల్సిన అవసరం కూడా లేదు. లేకపోతే వాళ్ళని ఎక్కడైనా అవమానించినప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి బాధలు పెట్టినప్పుడు ఈ చంద్రుడు దోషపూరితుడైతే అయిపోతాడు అనమాట. అప్పుడు దాని యొక్క దోషాన్ని అనుభవించాలి కనుక ఈ జన్మలో వారికి చాలా సెన్సిటివ్ మైండ్ సెట్ని ఇచ్చేస్తాడు దేవుడు. అంటే చాలా సున్నితమైనటువంటి మనస్సు, ఒక మాట అంటే తట్టుకోలేరు. అలాగని గమనించవచ్చు, వీరు కూడా ఎవరి పట్ల అయినా సరే చాలా తొందరగా వాళ్ళని నమ్మేయడం, వారి చేతిలో మోసపోవడం, ఎదుటి వారికి ఏదైనా బాధ కలిగితే వారికన్నా ఎక్కువ వీరు బాధపడడం, ఇలాంటివి మనం చూడవచ్చు. అలా ఎందుకు జరుగుతుంది? అదే కొంతమందిని చూడండి, చంద్రుడు బలంగా ఉంటారు, వారు ఏడవరు, దుఃఖించరు, ఇంకొక జోలికి వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు. అంటే వారికి ఎవరి సహాయం లేకున్నా కూడా ఉండగలుగుతారు. కానీ ఈ చంద్రదోషం ఉన్నవారు చూడండి, అంటే మానసికంగా పూర్వజన్మలో బాధ పెట్టిన దోషం చేత ఇప్పుడు ఇలా గ్రహస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారు వారికి ఎప్పుడూ ఒకరి సపోర్ట్ ఉండాలి. అంటే వారికి మంచి చెప్పి ఓదార్చేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఒకరు పక్కన ఉంటే కానీ వాళ్ళు స్వాంతతను పొందలేరు. అలా ఎందుకు జరిగింది అంటే తాను చేసినటువంటి దోషం వల్ల అని మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఎవరిని నిందించడానికి లేదు. మనం కోరుకొని ఆ గ్రహస్థితిలో పుట్టలేదు కదా, మనం కోరుకొని ఆ ఇంట్లో ఆ కుటుంబంలో వారి కడుపున పుట్టలేదు కదా. మనం కోరుకొని ఒక వ్యక్తిని పెళ్లి విషయాల్లో చాలా చూడవచ్చు. ఈ వివాహ విషయంలో చాలా మంది అనుకుంటూ ఉంటారు, చాలా సంబంధాలు వచ్చాయి మాకు కానీ చేసుకోలేకపోయామని కూడా అనుకుంటూ ఉంటారు అనమాట. అది కర్మ ఒక చోట ఉన్నప్పుడు, బంధం ఒక చోట రాసి పెట్టినప్పుడు మనం వీరిని ఎప్పటికీ చేసుకోలేం. ఎప్పటికీ కొంతమందిలో ఇలాంటిది ఉంటుందన్నమాట. ఎలా అంటే నాకు పలానప్పుడు మంచి సంబంధం వచ్చింది, స్త్రీలో కానీ పురుషుల్లో కానీ, ఆ సంబంధాన్ని చేసుకుని ఉంటే ఈ రోజు ఈ బాధ పడేవాడిని కాదేమో నేను, బాధ పడేదాన్ని కాదేమో నేను అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అది కొన్ని రోజుల తర్వాత అప్పుడు ఎందుకు రాలేదా ఆలోచన, అప్పుడు నీ బుద్ధి పనిచేయదు. బుద్ధి కర్మానుసారిణి అని మనకు ఒక వాక్యం. మన కర్మ బలంగా ఉన్నప్పుడు మన బుద్ధి కూడా పనిచేయదు, అలా వెళ్తూనే ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి యాక్సిడెంట్ కావాలని ఉంది, ఒక్క కొన్ని సెకండ్ల వ్యవధి అది. ఆ సెకండ్ల వ్యవధిలో ఏ చోట కొద్దిసేపు ఆగినా సరే ఆ ఆ యొక్క వాహనం దీనికన్నా ముందు కానీ వెనుకో కానీ వెళ్ళిపోతుంది. కానీ అదే సమయానికి అదే ప్రదేశానికి వచ్చి ఆ రెండు వాహనాలు ఎందుకు ఢీకొనాలి? అంతే కదా. ఎంత రెప్పపాటులో జరిగిపోతుంది, కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఒక్క రెండు మూడు సెకండ్లు ఆగి ఉంటే ఆ వాహనం ముందుకో ఈ వాహనం ముందుకో వెళ్ళిపోతుంది. కానీ ప్రమాదం ఎందుకు అలా ఖచ్చితంగా జరిగింది? దానికి సమాధానం ఎవరి దగ్గర ఉండదు. దాన్ని కర్మ అంటూ ఉంటాం. ఇది కూడా అంతే. బంధుత్వాల విషయాల్లో కూడా మనం గమనించినట్లయితే ఇలాగే ఉంటుందన్నమాట ప్రవర్తన. మనం అనుకుంటాం, వంద ఆలోచనలు చేస్తాం, కానీ అది జరగదు. ఎందుకు జరగదు? అది నిర్ణయింపబడింది, బలమైన కర్మ అది, కాబట్టి అది నిర్ణయింపబడింది. ఇప్పుడు చూడండి, చాలా మందిని గమనించవచ్చు, ఇష్టపడుతూ ఉంటారు, దగ్గర అయినట్టు అవుతూ ఉంటారు, ఏదో ఒక రకంగా మళ్ళీ దూరం అయిపోతూ ఉంటారు, వీరు బాధపడుతూ పోతూ ఉంటారు. మళ్ళీ అది అయిపోయింది కానీ ఇంకో బంధు బంధుత్వంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది అలాగే జరుగుతుంది. అలా ఎందుకు జరుగుతుంది? నేను నిజాయితీగా ఉండాలని చూసిన ప్రతిసారి నాకు దూరం అయిపోతున్నారు వాళ్ళు. ఎందుకు అంటే పూర్వజన్మలో నువ్వు చేసావు, అలాగే చేసావు నువ్వు కూడా, అంటే మోసం చేస్తూ వచ్చావు. నిన్ను ఎవరో నమ్మారు బలంగా, నమ్మినప్పుడు వారిని నీవు నమ్మకంతో మోసం చేసేసావు. అప్పుడు ఏమవుతుంది? ఆ యొక్క స్థితి అలా ఏర్పడిపోతుంది నీ జీవితంలో. అప్పుడు ఏమైపోతుంది? నువ్వు నమ్ముతావు కానీ వారు నిన్ను నమ్మరు. వారే రిపీట్ గా వస్తూ ఉంటారు, అలా చేసేవారే వస్తూ ఉంటారు నీ దగ్గర. కారణం ఏమిటి? బలమైన కర్మ. అందుకనే నువ్వు ఎంత ప్రేమించినా సరే నీకు ఆ ప్రేమ తిరిగి రాదు. మరి ఏం చేయాలి? నువ్వు అలా ప్రేమించడం మాత్రమే చేయాలి. ఎందుకంటే ఆ కర్మ వెళ్ళిపోతుంది. నువ్వు అలా ప్రేమించు, నిజాయితీగా ప్రేమించు. ఇప్పుడు కూడా భారం దేవునికి విడిచిపెట్టు. ఈశ్వర, నేను తప్పు చేసి ఉండవచ్చు, కానీ ఇప్పుడు నేను ఆ తప్పు చేయాలనుకోవట్లేదు, కాబట్టి నేను నిజాయితీగానే ఉంటాను, నువ్వు అనుగ్రహించి నన్ను ఆ యొక్క కర్మ నుంచి వెళ్ళి నన్ను తొలగించి ఈ జన్మలోనైనా సరే నేను సరిదిద్దుకునే అవకాశాన్ని నాకు ప్రసాదించు అని వేడుకోవడం మాత్రమే చేయగలను. ఎలాగో నాకు దక్కట్లేదు కానీ మళ్ళీ నువ్వు పూర్వంలా ప్రవర్తిస్తే దాని యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ అదే అనమాట. కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి జాతకపరంగా కూడా చూసినప్పుడు వాళ్ళు సాక్రిఫైస్ చేయాల్సిందే ఆ ఆ విషయాల్లో. అలా చేస్తేనే వారి జీవితం బాగుంటుంది. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది అలా చేయరిక, నేను ఎందుకు చేయాలి, పూర్వజన్మలో చేసిన వాసనా బలం చేత నేను అలాగే ప్రవర్తిస్తాను అంటూ ఉంటాను. అందుకనే ఎన్ని బంధాలు వచ్చినా వారి నుంచి దూరం వెళ్ళిపోతూ ఉంటాయి, ఎవరు వారితో సఖ్యతగా ఉండలేరు. కారణం ఏమిటి? ఆ యొక్క వాసన చేత వాళ్ళు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు అహంకారంతో. ఎప్పుడైనా గమనించండి, ఒక వ్యక్తిని మనం గౌరవించాలి బంధంలో ఉన్నప్పుడు. తను తప్పు చేసి ఉండవచ్చు, తనలో అది ఒక్క తప్పే కాదు కదా, ఇంకా చాలా మంచి గుణాలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ చాలా మంది చూడండి, కేవలం ఇది ఒక చెడు గుణం ఉంటా, చెడు గుణాన్ని రిపీట్ చేస్తూ ఉంటాం. అది కాదు కదా ప్రేమ. నిజంగా నువ్వు ఆయనతో ఉండాలి అనుకున్నప్పుడు ఆ ఒక్క చెడు గుణం తప్ప మిగతా చాలా మంచి గుణాలు ఉన్నాయి, వాటిని నువ్వు పొగుడుతూ ఉండు, వాటిని స్మరిస్తూ ఉండు. అలాంటప్పుడు ఆ వ్యక్తి నీకు రోజు కొత్తగా కనిపిస్తూ ఉంటాడు. అలా చేయడం ద్వారా తనలో కూడా మార్పు వస్తుంది. నువ్వు మళ్ళీ ఎప్పటిలాగానే తప్పుల్ని వెతికి చూపడం ప్రారంభిస్తే ఆ తప్పులే మిగులుతాయి, దూరం పెరుగుతూ ఉంటుంది. అలా ఎంతమందిలో చూడగలవు? ఇప్పుడు చాలా మందిని గమనించండి, బంధాలలో మ్యారేజ్ విషయాల్లో కూడా ఈ మధ్యలో జరిగే విషయం అదే అనమాట. ఓపికలు లేకుండా చిన్న చిన్న వాటికి కూడా తప్పులు వెతకడం, దాన్నే పాయింట్అవుట్ చేస్తూ నువ్వు ఊక అప్పుడు అలా చేసావు, అప్పుడు అలా చేసావు, దాన్ని రిపీట్ రిపీట్గా అనమాట. అలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు. సరే, ఈ వ్యక్తి వెళ్ళిపోతాడు, ఇంకొక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి తప్పు చేయడా, సరే ఆ వ్యక్తితో కూడా నువ్వు ఇలాగే పేచీ పెట్టుకున్నావు, ఆయన వెళ్ళిపోతాడు. ఇలా ఎంతమందిని మారుస్తావు? ఆలోచన మనకు ఉండాలి కదా. ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. లేదు బలమైన కర్మ విడిపోవాలి, నువ్వు నీ ప్రయత్నం నువ్వు మంచిగానే ఉండు, విడిపోవాలి అని ఉంది విడిపోతావు, అంతే తప్ప నేను విడిపోతానని నీ అంతటి నువ్వే అనుకున్నప్పుడు అది మళ్ళీ ఒక దోషంగానే మిగిలిపోతుంది. నువ్వు ఎంతసేపటికి మంచిగా ఉండు, ఈ నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను, పరమేశ్వరునికి చెప్పు నువ్వు ఈ విషయాన్ని, స్వామి నాకు వారి పట్ల ఎలాంటి ద్వేషము లేదు, ఒకవేళ వారికి నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ఉందేమో, నాకు మాత్రం లేదు, నా వరకు నేను నిజాయితీగానే ఉంటాను, నేను స్వచ్ఛంగానే ప్రేమిస్తాను, వారితో నిజాయితీగానే ప్రవర్తిస్తాను, వారి పట్ల దోషాన్ని మాత్రం నేను చేయను అని నువ్వు బలంగా ఉండు. బంధుత్వంలో నేను చెప్తున్నాను. అలా ఉన్నప్పుడు నీ నిజాయితీ ఖచ్చితంగా నీకు అక్కడికి వస్తుంది. ఒకవేళ అవతలి వ్యక్తి నీ నుంచి విడిపోవాలనుకుంటే తాను దూరం అయిపోతాడేమో, కానీ అంతకన్నా మంచి మళ్ళీ నీకు జరుగుతుంది అప్పుడు నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు. ఎందుకంటే చిత్రగుప్తుడు అంటే మీ అందరికీ తెలుసు. చిత్రగుప్తుడు అంటే అర్థం ఏమిటి? చిత్రంగా ఉండి గుప్తంగా రాసుకునేవాడు. ఎక్కడ ఉంటాడు చిత్రంగా? నీ చిత్తం, చిత్తం అంటే మనస్సు, నీ మనస్సులో ఉంటాడు చిత్తంగా, చిత్రంగా. అందుకనే చిత్రగుప్తుడు చిత్తగుప్తుడు అని కూడా అంటూ ఉంటాడు. ఆయనే చిత్రంగా నీ చిత్తంలో ఉండి నీ మనస్సును పరిశీలిస్తూ ఉంటాడు. వీడు ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఏ సమయంలో ఎలా ప్రవర్తిస్తున్నాడు, బంధాల పట్ల, బంధుత్వాల పట్ల, ప్రేమ విషయంలో దయ, జాలి, కోపం ఇలాంటి విషయాల్లో వీడి ప్రవర్తన ఎలా ఉంది, ప్రతిదీ రాసుకుంటూ ఉంటాడు. దాన్ని మనకు కర్మ రూపంలో ఆయన విభజించి ఇస్తూ ఉంటాడు. దీన్నే చిత్రగుప్తుడు అంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, మనల్ని ప్రకృతి పరిశీలిస్తూ ఉంటుంది. మనం నిజాయితీగా ఉన్నాం, ఇప్పుడు మోసపోయావేమో నువ్వు, కానీ తర్వాత గెలుస్తావు. అదే కదా మనకు భారతం చెప్పిన అదే చెప్తుంది, రామాయణం చెప్పిన అదే చెప్తుంది, నలదమయంతులు ఎవరి చరిత్ర చూసుకోండి మీరు, హరిశ్చంద్రుని చరిత్రతో సహా ఈ చివరికి గెలిచేది ధర్మమే. కాకపోతే కష్టాలు ఎదుర్కొంటారు, దాని యొక్క ఫలితాన్ని చూడండి మీరు. బలి చక్రవర్తిని మీరు గమనించండి, అంత రాక్షసుడైనప్పటికీ కూడా వామనునికి మూడు అడుగుల నేల ఇవ్వమంటే ఇచ్చేస్తాడు. ఆఖరికి తట్టుకోలేక శుక్రాచార్యుల వారు గురువు, ఆ శుక్రాచార్యుల వారు అడ్డుగా వస్తాడు. అడ్డుగా వస్తే శ్రీ మహావిష్ణువు ఒక పుల్లతో ఆయన కన్నును కూడా పోగొడతాడు. అంత కాపాడాలని చూస్తాడు గురువు కూడా. దానం చేయకరా, వచ్చినవాడు విష్ణువు మూడు అడుగులతో నిన్ను కూడా తొక్కేస్తాడురా, సామాన్యుడు కాదు అంటే ఆయన ఒక మాట అంటాడు. గురువుగారు, ఆయన ఎవరు? పరబ్రహ్మం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అంతటి వాడు వచ్చి నన్ను దానం అడిగాడు. నేనెంత ఒక జీవుణ్ణి, అల్పుణ్ణి, అటువంటి పరబ్రహ్మం వచ్చి నన్ను దానం అడిగినప్పుడు నేను ఇవ్వకుండా ఎలా ఉండగలను? ఆయన చెయ్యి కింద ఉంటుందా, నా చెయ్యి పైన ఉంటుందా? ఆహా, ఎంతటి అదృష్టం! కొన్ని వేల కోట్ల జన్మలు తపస్సు చేసిన వాడికి కూడా ఇలాంటి అదృష్టం ఉండదు. పరమాత్మ ఆయన అందరికీ అన్నీ ఇస్తూ ఉంటాడు. అలాంటి వాడికి నేను దానం ఇవ్వడమా? నేను ఎంత అదృష్టవంతుని? నా వంటి వాడు ఉంటాడా? నేను చనిపోయినా పర్వాలేదు, నన్ను పాతాళానికి తొక్కేసినా పర్వాలేదు, నా కీర్తి ఎప్పటికీ ఉంటుంది. ఆ యొక్క శ్రీ మహావిష్ణువుకు దానం చేసిన వాడు వీడు అని ఆ యొక్క ఉత్సాహంతో గురువుగారు నన్ను క్షమించండి, నేను మాట ఇచ్చాను, ఇచ్చేస్తాను అంటాడు. అప్పుడు కోపంతో తన కన్ను పోతుంది. కన్నులోంచి రక్తం కారుతూ ఉండగా కోపావేశంతో శుక్రాచార్యుల వారు శాపవాక్కు విడిచిపెడతాడు. నీ ఐశ్వర్యం నశించిపోవుగాక అంటాడు. అప్పుడు ఆనంద బాష్పాలు కారుస్తూ బలి ఆ శుక్రాచార్యుల వారికి నమస్కారం చేసి దానానికి పూనుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వస్తాడు. వచ్చి దానం పట్టినప్పుడు ఏం కావాలి అంటే నాకు మూడు అడుగుల నేల చాలు అంటాడు. మూడు అడుగులు ఏం చేసుకుంటావయ్యా, ఇంకా వేరే ఏదేమైనా కోరుకో, కన్యలు కావాలా, భూములు కావాలా, నగలు కావాలా, రాజ్యాలు కావాలా, ఏం కావాలో కోరుకో అంటాడు. నాకేమీ వద్దు, ఒక్క మూడు అడుగులు చాలు అంటాడు. ఆ మాయకుల్లా ఉన్నావయ్యా అంటాడు. కాదు నాయన, నాకు మూడు అడుగులు చాలు అంటాడు. సరే అని దానం ఇస్తున్నాను, చెయ్యి పట్టు అనగానే కమలం నుంచి నీళ్లు పోస్తూ ఉంటాడు. అప్పుడు ఆ నీళ్లు ఎప్పుడైతే పోస్తారో ఇచ్చిన తరువాతికి ఒక అడుగుతో ఈ యొక్క భూమిని, మరొక అడుగుతో ఆకాశాన్ని, ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలంటాడు. స్వామి నా తల మీద పెట్టండి మీరు అంటాడు. సరే అని ఆయన తల మీద పెట్టేస్తాడు. తల మీద పెట్టగానే పాతాళంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బాహ్యంగా తెలిసింది ఒకటి, బలి పాతాళంలోకి వెళ్ళడమే తెలుసు, కానీ బలి పొందిన అదృష్టం ఏంటో తెలుసా మీకు? శ్రీ మహావిష్ణువు ఆయన యొక్క దాన గుణానికి, ఆయన యొక్క నిస్వార్థమైనటువంటి భక్తికి మెచ్చి సంతోషించి ఆయన తన యొక్క విశ్వరూపాన్ని చూపించి శ్రీ మహావిష్ణువుగా నిలబడి శంఖచక్రాలతో బలితో ఒక మాట అంటాడు. నాయన, నీవు చాలా గొప్పవాడివి, నీకు తెలుసు నేను విష్ణువుని అని తెలుసు, నేను నాకు దానం ఇస్తే ఏం జరుగుతుందో కూడా తెలుసు నీకు. అయినా సరే నీవు ఎక్కడా లోపాన్ని పొందకుండా అధైర్యపడకుండా నాకు ఈ యొక్క సమస్త రాజ్యాన్ని, నువ్వు గెలుచుకున్నటువంటి సమస్త సంపదలను నాకు ఇచ్చేసావు. కాబట్టి నేను నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను అని చెప్పి వచ్చే మన్వంతరంలో నువ్వు ఇంద్రుని అవుతావు. ఇప్పటి వరకు నీవు పాతాళంలో నీకు పాతాళ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను, పాతాళంలో నువ్వే ప్రభువు, పాతాళం మొత్తం నీ ఆధీనంలో ఉంటుంది. అదే కాకుండా నేను నీకు ప్రచ్ఛన్న రూపంలో మరొక రూపంతో నేను నీకు కావలిగా ఉంటాను. అంటే చూడండి, బలి లోపల ఉంటే ఆయన రాజ్య ముఖద్వారానికి ఈయన కావలిగా ఉంటాడు. అంటే చూ ఎంత గొప్పమైనటువంటి స్థితిని ఇచ్చాడు. నేనుండగా నీకు ఇక ఎవరూ నీ మీదకి రాలేరు. ఈ యొక్క సంఘటన జరిగినప్పుడు రావణాసురుడు ఒకసారి బలికాడికి వెళ్తాడు పాతాళానికి. ఇది చాలా రోజుల కింద కదా జరిగింది, యుగాల కింద కదా. పాతాళానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు ఎదురుపడతాడు, అడ్డుకుంటాడు. అడ్డుకుంటే ఈయన రాక్షసుడు, ఆయన రాక్షసుడు కదా, మా రాక్షసుడి దగ్గర పోతే నువ్వెవరు అడ్డుకుందాను కానీ ధిక్కరిస్తాడు. ధిక్కరించినప్పుడు ఆయన వెళ్ళనివాడు, కోపం వస్తుంది రావణాసురుడికి. ఆయన ముందుకు తలపడదామని వెళ్తాడు, కానీ ఆయన శక్తి ముందు నిలవలేడు. చాలా తేలికగా తీసి అవతల పడేస్తాడు. ఆశ్చర్యపోతాడు. ఒక సైనికుడివి నువ్వు, ఒక బయట ఉండేవాడు, నీకింత శక్తి ఎక్కడిది అని అడుగుతాడు. అడిగితే ఈయన సమాధానం ఏమీ చెప్పడు. చెప్పకుంటే తర్వాతకు ఒక ఋషిని అడుగుతాడు. ఋషిని అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఆయన ఆయన సామాన్యుడు కాదు, విష్ణువాంశ, కాబట్టి నీ యొక్క మాయలు కానీ నీ యొక్క తెలివి కానీ నీ యొక్క బలం కానీ ఆయన ముందు పనిచేయదు అని చెప్తాడు. అప్పుడు తెలుసుకొని గ్రహించి ఆ తర్వాతకి ఆయన జోలికి వెళ్ళాడు అనమాట ఈ యొక్క రావణాసురుడు. అంటే చూడండి, బలిని ఎంతగా పైకి ఎత్తేసాడు శ్రీ మహావిష్ణువు, ఇక్కడ గమనించాం కదా. అంటే ఇప్పుడు మీకు ఏమనిపించింది ఆ సందర్భంలో చూసేవారికి? అయ్యో దానం ఇవ్వకుంటే బాగుండేదేమో, దానం ఇవ్వకుంటే బాగుండేదేమో బలి అనిపించింది. కానీ బలి ఏ స్థితిని పొందాడు? మరొక మన్వంతరంలో తాను ఇంద్రుడు అవుతాడు. ఆయన వద్దు అనుకున్నా సరే ఇంద్రపదవిని శ్రీ మహావిష్ణువు ఇచ్చేశాడు. దేని చేత ఇచ్చాడు? తన యొక్క ధర్మగుణం చేత. ఏదైనా అంతే, మనం స్వచ్ఛంగా ఉన్నామనుకోండి అప్పటికి బాధ కలుగుతుంది, ఆ బాధ అక్కడితో వెళ్ళిపోతుంది. కానీ ఆ తర్వాతకి ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు మరి ఇన్ని బాధలు పడుతున్నాం, మరి మాకేంటి అని చాలా మందికి ప్రశ్న వస్తుంది. అలాంటప్పుడు చేసేది ఏమీ లేదు. మన కర్మ బలమైన కర్మ నడుస్తుంది అని అనుకున్నప్పుడు దేవతార్చన విడవద్దు, శక్తి కొద్దీ నామస్మరణ చేస్తూ ఉండడం, ఆ యొక్క సమస్యల నుంచి వెళ్ళి బయటపడడానికి స్వామి మీరు మాకు తోడుగా ఉండండి, ఆ సమస్యని ఎదుర్కొనే శక్తిని ఇవ్వండి అని ప్రార్థించడం, సాధ్యమైనంత వరకు తీర్థయాత్రలు చేస్తూ ఉండండి. మహాత్ములు అని అంటూ ఉంటాం, వారిని దర్శిస్తూ ఉండండి. అలాగని మోసపోవద్దు. ఈ రోజుల్లో మహాత్ములు అని చెప్పగాని కూడా నాకు చెప్పబుద్ధి కావట్లేదు. చాలా వరకు చాలా కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం, మంచి జరగట్లేదు. కనుక ఏది వద్దు, మనకు దేవునికి మధ్యలో మరొకరు ఎందుకు, మనము దేవులం అంతే అన్నమాట. ఆ పరమేశ్వరుని యొక్క తీర్థక్షేత్రాలని దర్శిస్తూ ఉండండి. ఎక్కడికి వెళ్ళినా ఒక క్షేత్రాన్ని చూసుకోండి, అక్కడికి వెళ్ళండి, దాని యొక్క మహాత్యం ఏంటిదో కనుక్కోండి. అక్కడ ఒక రోజు ఉండడమా, ఒక రెండు మూడు రోజులు ఉండడమా, నిద్రలు చేయడమా, అక్కడ చేయవలసినటువంటి తంతు ఏదైనా ఉంటే అక్కడ అలాంటి తంతులు చేసి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందండి. దాని ద్వారా కర్మ చాలా తొందరగా కరిగిపోతూ ఉంటుంది. ఈ యొక్క ఫలితం చేత మనం మన యొక్క వృద్ధాప్యంలో దుర్మరణాన్ని పొందకుండా క్షేత్రం యొక్క మహత్యం మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే వచ్చే జన్మల్లో మనం మంచి స్థితిలో పుడుతూ ఉంటాం. గొప్పగా ఏ పాపం అంటనటువంటి కుటుంబంలో పుట్టి మంచి అభ్యున్నతిని పొందుతూ సుఖాన్ని అనుభవిస్తూ మళ్ళీ దేవత యొక్క దర్శనం కోసం మన యొక్క బుద్ధి అటువైపుగా వెళ్ళేలా ఆ పరబ్రహ్మమే చూసుకుంటూ ఉంటాడు. ఇది గమనించి మంచిగా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఇతరుల్ని బాధ పెట్టవద్దు, ఇతరుల్ని బాధ పెట్టేలా మాట్లాడవద్దు. మనం చేయాల్సింది ఒకటే, మొదట మనం అలవర్చుకోవాల్సింది మన మాటల చేత ఎవరిని బాధ పెట్టవద్దు. మొదట చేయవలసింది ఇదే. అహింస అంటూ ఉంటాం. అహింస అంటే దేన్నో చంపడం కాదు, మన మాట మన మాటతో ఎదుటి వారు బాధపడకూడదు. వీడేంట్రా ఇలా అన్నాడు నన్ను అనేటటువంటి పరిస్థితి మనం తీసుకొని రాకూడదు. మన మాట అంత సౌమ్యంగా ఉండాలి. మనం మంచిగా మాట్లాడామనుకోండి, వారికి అనిపిస్తుంది పలానా అమ్మాయి పలానా అబ్బాయి మంచిగా నోరారా పలకరిస్తారు, నోరారా మాట్లాడతారు, చాలా ఆప్యాయంగా చూసుకుంటారు. ఆ ఒక్క మాట చాలదా మనకు? అంతే కదా, ఇంకేం కావాలి? మనం ఏమీ తీసుకొని వెళ్ళలేం కదా, ఇది ఒక్కటే తీసుకొని వెళ్తాం. కాబట్టి ఎవరినైనా మందలించేటప్పుడు ఆప్యాయంగా మందలించండి. మీకు చేతనైతే వారైనా ఆపదలో ఉన్నా లేదా బాధలో ఉన్నా మీ మాటల చేత వారికి ఊరట కలిగించండి. పలానా వ్యక్తి వస్తే కాసేపు మాట్లాడితే మనశ్శాంతిగా ఉంటుంది అనేటటువంటి పేరు తెచ్చుకోండి చాలు. అదే మీ జీవితానికి ఒక గొప్ప కీర్తిని తీసుకొచ్చి పెడుతుంది.